హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So after so long days నేనైతే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి వాయిస్ ఇచ్చి. సో ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel and follow my videos. So వీడియోలోకి ఎంటర్ అయిపోదామా. సో ఈ వీడియో వచ్చేసి నెల్లూరుకి చాలా ఫేమస్ అయిన ఒక ఫెస్టివల్ అండి ఇది. సో అదేంటో కాదు, బారా షాహిద్ రొట్టెల పండుగ అండి. సో ఇదైతే చాలా బాగా చేస్తారు నెల్లూరులో. సో ఈ ఇయర్ అయితే 6th నుంచి 10th వరకు జూలైలో అయితే ఇది కండక్ట్ చేశారు ఇక్కడ. సో చాలామంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, విదేశాల నుంచి కూడా వస్తారనమాట. అంత ఫేమస్ ఈ పండుగ వచ్చేసి. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఏదైనా కోరిక మనము అనుకుని అక్కడ స్వర్ణాల చెరువు లోపలికి వెళ్ళి మనం అనుకున్న మనకి ఏం కావాలి అనేది ఒక అక్కడ బోర్డ్స్ ఉంటాయండి. ఆ బోర్డ్స్ గురించి ఒక లాంగ్ వీడియో చేస్తాను చూడండి. సో అక్కడ ఉద్యోగ రొట్టి, వివాహ రొట్టి, సంతాన రొట్టి, సౌభాగ్య రొట్టి, ఆరోగ్య రొట్టి ఇట్లా ఉంటాయన్నమాట. ఏ రొట్టి కావాలంటే ఆ రొట్టి తీసుకుంటే మనకు ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ఒక నమ్మకము. సో నేనైతే పెళ్ళైన ఇది నాకు 9th year అనుకుంటా. ఎవ్రీ ఇయర్ నేను రొట్టెల పండుగ అయితే వెళ్తాను. నాకు నేను తీసుకున్న ప్రతి రొట్టె అయితే నాకు నిజంగా నెరవేరిందనమాట. ఈ ఇయర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో రొట్టెల పండుగకి వెళ్ళాము అంటే అసలు ఖాళీయే ఉండదండి, ఎక్కడ చూసినా జనాలు ఉంటారనమాట. మేము ఎవ్రీ ఇయర్ ఈవినింగ్ టైమే వెళ్తామండి, అంటే ఆ లైట్స్ అంతా చూద్దామని చెప్పేసి. సో ఇయర్ కూడా అట్లాగే వెళ్ళాను. ఈ ఇయర్ వచ్చేసి ఆరోగ్య రొట్టె నాకు, ఇంకా పిల్లలకు వచ్చేసి చదువు రొట్టె తీసుకున్నానండి. సో చాలా హ్యాపీ అనిపించింది. లోపలికి వెళ్ళి దర్గా లోపలికి దర్శనం కూడా చేసుకున్నాము మేము. సో ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. See you next video. Thanks for watching. Bye bye.